నమ్మలేని నిజం, అందుబాటులోకి కృత్రిమ రక్తం, artificial blood. రక్తదానం ప్రాణదానంతో సమానం. కానీ అనేక సందర్భాల్లో సమయానికి సరిపడా రక్తం దొరక్క, సరిపోలే రక్త గ్రూప్ అందుబాటులో లేక ఆపరేషన్లు వాయిదా పడుతూ ఉండడం, ప్రాణ నష్టం సంభవించడం మనం చూస్తూ ఉంటాం. అయితే ఇలాంటి ఇబ్బందులకు చెల్లుచీటీ రాస్తూ నేషనల్ డిఫెన్స్ మెడికల్ కాలేజీకి చెందిన జపాన్ పరిశోధకులు కృత్రిమ రక్తాన్ని రూపొందించారు. ఈ కృత్రిమ రక్తాన్ని రక్తపు గ్రూప్ మ్యాచింగ్తో సంబంధం లేకుండా ఎవరైనా మార్పిడి చేసుకోవచ్చని చెబుతున్నారు. ఈ సింథటిక్ రక్తంలో ఎర్ర రక్త కణాలతో పాటు ప్లేట్లెట్లు కూడా ఉంటాయి. ఇప్పటి వరకు చేపట్టిన జంతు ప్రయోగాల్లో ఈ రక్తంతో విజయవంతంగా రక్త నష్టాన్ని భర్తీ చేయగలిగారు. అయితే దానం చేసిన రక్తానికి భిన్నంగా ఈ కృత్రిమ రక్తాన్ని ఎక్కువ కాలం కూడా నిల్వ చేసుకోవచ్చు. దీన్ని గది ఉష్ణోగ్రత వద్ద ఏకంగా ఏడాది పాటు నిల్వ చేసుకుని అత్యవసర సమయాల్లో మారుమూల ప్రాంతాలకు తరలించడానికి ఉపయోగించుకోవచ్చని చెబుతున్నారు.